falou no negócio

Продолжение <laughs> మీడియా మిత్రులందరికీ నా నమస్కారం ఈ కేసు సంబంధించి పదిహేడు పదకొండు రెండు వేల పదహైదున ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అప్పటి మన చిత్తూరు ప్రథమ పౌరురాలు మరియు మేయర్ అయినటువంటి కటారి అనురాధ దంపతులను మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఆఫీసులో లో మారణాయుధాలతో దాడి చేసి హత్య చేయడం జరిగింది ఈ కేసును చిత్తూరు వన్ టౌన్ పోలీస్ వాళ్ళు రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరం ఛార్జ్ దాఖలా చేయడం జరిగింది దీంట్లో ప్రాసిక్యూషన్ వారు సమర్పించిన సాక్ష్యాధారులను ఆధారంగా కోర్టు వారు పరిశీలించిన పిమ్మట ఏ వన్ టూ ఏ ఫైవ్ కురు శిక్ష మరియు బాధిత కుటుంబీకులకు డెబ్బై లక్షల నష్టపరిహారం అవార్డు చేయడం జరిగింది ఇందులో ముప్పై లక్షలు యాభై యాభై లక్షలు కఠారీ కుటుంబం వారికి మరియు ఇరవై లక్షలు కంప్లైనెంట్ అయినటువంటి సతీష్ కుమార్ నాయుడుకి అవార్డు చేయడం జరిగింది ఈ కేసు విషయంగా ప్రాసిక్యూషన్ వారిని ప్రాసిక్యూషన్ కి అన్ని విధాల ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి మా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ బైరా రామకోటేశ్వరరావు గారికి మరియు మా డెప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ ప్రసాద్ గారికి మరియు ప్రత్యేకంగా ప్రాసిక్యూషన్ కి అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్ కెఎస్ జయరామ్ గారికి బి నాగరాజ్ గారికి ఆరో వాదనకు జిల్లా కోర్టు ఎం బాలాజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరియు ఈ కేసులో సకాలంలో సాక్షులను ప్రవేశపెట్టిన కోర్టు మానిటరింగ్ సెల్ వారికి మరియు ప్రతి ఒక్కరికి నా ఈ ప్రయాణంలో సహకరించిన సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అది యాడ్ ఏ వన్ టు ఏ ఫైవ్ కి ఉరి శిక్ష ఉరి శిక్ష విధించడం జరిగింది త్రీ నాట్ టూ వన్ ట్వంటీ బి ఐపిసి ఐపిసి సెక్షన్స్ కింద ఉరి శిక్ష విధించడం జరిగింది మరియు త్రీ నాట్ సెవెన్ కి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా విధించడం జరిగింది దర్యాప్తు అనంతరము పోలీసు వారు నూట ముప్పై మంది సాక్షులను సాక్షులను లిస్టు చార్జ్ షీట్ల చార్జ్ షీట్ ల తెలియపరిచినారు వారిలో యాభై ఏడు మంది సాక్షులను ప్రాసిక్యూషన్ విచారించింది తర్వాత ఆ చార్జ్ షీట్ లో మొత్తం ఇరవై మూడు మందిని ముందు ఇరవై మూడు మంది పైన చార్జ్ షీట్ దాఖలా చేయడం జరిగింది అందులో ఐదు మందిని ఐదు మంది పైన నేరం రుజువైంది వారిలో ఒకరు చనిపోయినారు ముద్దాయిలు ఒకరి పైన కేసు డిశ్చార్జ్ అయ్యి మొత్తం ఇరవై మూడు మంది అందులో ఒకరు చనిపోయినారు ఒక ముద్దాయి చనిపోయినారు ఒకరు ఒకరి పైన డిశ్చార్జ్ అయింది ఇప్పుడు ఈ ఐదు మంది పైన నేరం రుచుకోండి ఐదు మందికి అది చూడాలని పడుతున్నాను అంత మామూలు గారైనా భటారి ఎంత కిరాతకంగా చంపాలో ప్రతి మామి ఈరోజు మేము పోరాడిందాము మాకు న్యాయం జరిగిందని ముఖ్యంగా కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేసిన బుష్షం బిపి గారు సైజం రెడ్డి గారి జయరామ్ సార్ గారు నాగ్ సార్ బాలాజీ గారు ఎవరైతే సపోర్ట్ చేశారో నాయన అలాగే మా వెంట ప్రతి నిమిషం కూడా ఈ పదేళ్ల పాటు ఎంతగానో సపోర్ట్ ఇచ్చినా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే ముఖ్యంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ ఇచ్చారు ఎస్పీ గారికి గారు గారికి ప్రతి ఒక్కరికి కూడా మీరు మీరు ధన్యవాదాలు తెలియజేసుకుంటారు ముఖ్యంగా కూడా మీడియా సోదరులు సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక తెలియజేసుకుంటాం ఎప్పుడైతే సంఘటన జరిగిందో ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా అన్యాయాన్ని బయటపెడుతూ మాకెంతో సపోర్టివ్గా ఉన్నారు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఏ వంట ఏ ఫైవ్ పెద్ద కూడా ఇవ్వడం జరిగింది ఇది ఎవరైతే ఇలాంటి హత్యలు మళ్ళీ జరగకుండా మా ఏ కుటుంబం కూడా బాధపడకుండా ఉండాలని ఇన్ టెన్త్ పెనాల్టీ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇది చిన్న విషయం కాదు కాకపోతే ఇలాంటి శిక్ష పడుతుంది అని ఎవరు కూడా ఇలాంటి క్యారెక్టర్ అని మారు కానీ ఇంకొక స్ఫూర్తిగా ఉంటుందని కూడా చూపిస్తుంది విజయచంద్రారెడ్డి హైకోర్ట్ అడ్మిట్ రైట్ ఈ దాదాపు ఈ సెషన్స్ కేష్ నెంబర్ వన్ టెన్ నాకు టూ థౌసండ్ ఫిఫ్టీన్ టూ థౌజండ్ సిక్స్టీన్ సిక్స్టీన్ ఈ యొక్క సెషన్స్ కేసు రెండు పదహైదు పదకొండు రెండు వేల పదహైదులో జరిగిన ఈ మేయర్ మర్డర్ కేసుకు సంబంధించి సెషన్స్ కేసు ఇది ఇది పదహైదవ సంవత్సరంలో జరిగింది తర్వాత ఇన్వెస్టిగేషన్ తర్వాత ఛార్జ్ షీట్ వేశారు దాన్ని వేసిన తర్వాత సెషన్స్ కేసు నెంబర్ నూట పది బై రెండు వేల పదహారుగా రిజిస్టర్ అయ్యింది దీనిలో ఇది దాదాపు దాదాపు నూట ముప్పై ఆరు మంది విట్నెసెస్ని నమోదు చేశారు దాంట్లో దాదాపు యాభై ఏడు మంది విట్నెసెస్ని విచారించినారు దీంట్లో ఏ కేసులు నమోదు చేశారంటే కుట్రా వన్ ట్వంటీ బి డ్రెడ్ విత్ త్రీ నాట్ టూ అంటే మర్డర్ చేయడానికి కుట్ర పనినట్లు రెండు ఆ కుట్ర కుట్ర మర్డర్ ఇన్ పర్సెన్స్ ఆఫ్ ది కాన్స్పిరసీ ఆ కాన్స్పిరసీని ఆధారంగా చేసుకొని మర్డర్ చేసినట్లు దీంట్లో వచ్చి మేయర్ అనురాధ గారు అప్పటి మేయర్ తర్వాత ఆమె భర్త కటారి మోహన్ గారు తర్వాత ఇంకొక అతను సతీష్ అనే సతీష్ నేతను గాయపడ్డాడు కటాలి మోహన్ అను అనురాధ గారు చనిపోయారు ఇది దాదాపు చాలా పెండింగ్ తర్వాత సుప్రీం కోర్టు దీని మీద చర్య తీసుకుని త్వర త్వరగా తెచ్చిన తర్వాత టూ థౌజండ్ టూలో ఇది యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇది ట్రయల్ కన్విన్స్ అయ్యింది అంత చాలా ట్రయల్ కన్విన్స్ అయిన తర్వాత మొన్న ఇరవై నాలుగో తేదీ గౌరవ్ నేను నా జడ్జి గారు నైన్త్ ఏడీజే గారు దీంట్లో మొత్తం ముద్దాయిలు వచ్చి ఇరవై మూడు మంది ఇరవై మూడు మందిలో ఒకరు ముందుగానే డిశ్చార్జ్ చేశారు కాసారమ్మ రమేష్ తర్వాత ఒక అతను అతను చనిపోయాడు మిగతా మిగతా వాళ్ళు మొత్తం ట్వంటీ వన్ మెంబర్స్ని అక్విట్ చేశారు అన్ని చార్జెస్ దీంట్లో ఏమరంటే కాన్స్పిరసీ మర్డరు శ్రీనాథ్ అటెంప్ట్ మర్డరు ఆర్మ్స్ యాక్టు ఆర్మ్స్ యాక్ట్ అప్స్టాండింగు నెక్స్ట్ కోర్టు వచ్చి ఈ నిందితులకు హార్బరింగ్ ఇన్ని కే ఇన్ని కేసులు నమోదు చేశారు అన్ని కేసులు కొట్టేసి చెట్ట చివరికి ఐదు మందికి అంటే శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చిల్టు నెక్స్ట్ వచ్చి వెంకట దక్షణా తరపతి ఫ్రమ్ ములబాగల్ నెక్స్ట్ ఏ త్రీ జయ జయ జయప్రకాష్ రెడ్డి ఏ ఫోర్ మంజునాథ్ ఏ ఫైవ్ వెంకటేష్ వీళ్ళు ఐదు మందికి కన్వీక్షన్ ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగు అది ఇరవై నాలుగు తర్వాత దీని దీనిపైన ఎటువంటి సెంటెన్స్ చెప్పాలా శిక్ష ఏమి విధించాలనేదానికి రెండు రోజులుగా మొత్తం జరిగింది ప్రాసెస్ అంతా జరిగింది నిన్న ఆర్గ్యుమెంట్స్ విన్నారు ప్రభుత్వ రాసిక్యూటర్ గారు వీళ్ళకి డెత్ పెనాల్టీ వేయాలని చెప్పి ఆర్గ్యూ చేశారు నేను డెత్ పెనాల్టీ వేసే కేసు కాదు ఇది ఇది నాటే రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు అర్థమైంది అని మేము ఆర్గ్యూ చేశాము ఈరోజు తుది తిప్పు జడ్జి గారు వెలువలించినారు తెలుస్తూ వాళ్ళకి హ్యాంగింగ్ ఇచ్చారు గురి టిల్ డెత్ టిల్ డెత్ ఇచ్చారు వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి దీన్ని డిస్టిక్ కోర్టు చెప్పిన తర్వాత ప్రొసీజర్ ప్రకారము కన్ఫర్మేషన్కి హైకోర్టు పంపిస్తారు హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు కన్ఫర్మేషన్ వింటుంది ఇవి ఇదంత సభమేనా ఈ గురించి విధించడం సభమేనా అదేవిధంగా అక్యూసుడికి అక్యూసుడు కూడా అప్పీల్ పోయేదానికి అవకాశం ఉంది వాళ్ళు అక్యూ పోతారు పోతారు అనమాట అంతవరకు వీళ్ళు ఏం చేస్తారు ఆ డెత్స్ అండ్ విధించిన ఖైదీలుగా సెంట్రల్ ప్రిజెంట్లో మా ప్రాపుగా కడప సెంట్రల్ ప్రిజల్లో వెళ్ళి ఉంచుతారన్నమాట ఉంచిన తర్వాత ఆ డెత్ సెంటెన్స్ అయినంతవరకు కడప ప్రిజల్లోనే ఉంటారు ఇది తర్వాత ఇప్పుడు హైకోర్టు హైకోర్టు చేతిలో ఉంది దీంట్లో సాక్ష్యాధారాలు సాక్ష్యాధారంలో ఒక మూలంగా చూస్తే ఇది యాక్చువల్గా నేను కామెంట్ చేయకూడదు కానీ దీనిలో కన్విక్షన్ ఇవ్వడానికి కన్విక్షన్ ఇవ్వడానికి కూడా కొట్టేయడానికి హైకోర్టు చాలా అవకాశాలు ఉన్నాయి గౌరవనీయులైన జడ్జిలు గారే దీంట్లో ఇన్వెస్టిగేషన్లో చాలా ల్యాక్ యునాస్ ఉన్నాయని చెప్పి దీంట్లో సాక్ష్యం చెప్పిన చాలామంది ఇప్పుడు పర్జుని నోటీసులు పంపించి ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ ఏమరంటే కాకపోతే ఏమరంటే ఈ కోర్టు వరకు ఇది ఫైనల్ జడ్జిమెంట్ దీనిపైన హైకోర్టుకు పోతున్నాము హైకోర్టులో తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి నేను మేము నమ్ము నమ్ముతు నమ్ముతున్నాము ఇది ఇంకొక ఒక పూర్వ ఈ పూర్వ ఈ యొక్క డెత్ సెంట్రెన్స్ యొక్క పూర్వపరాలు పరిశీలించినప్పుడు చాలా కేసుల్లో చాలా ఘోరమైన నేరాల్లో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళని రిఫా వచ్చి జీవితంలో బాగు చేయడానికి కాదు రిఫార్మేషన్ రిహాబిలిటేషన్ చేయలేని పరిస్థితుల్లోనే డెత్ విధించాలని చెప్పారు సో ఆ గవర్నమెంట్ పెట్టాము గౌరవైన న్యాయమూర్తి గారు కన్సిడర్ చేసిన కన్సిడర్ చేసినారు అయినా కూడా జడ్జిమెంట్ ఇచ్చినారు బట్ ఇవ ఇదే వాదనని మేము హైకోర్టులో వినిపిస్తాం హైకోర్టులో వినిపిస్తాము మాకు తప్పకుండా న్యాయం జరుగుతుంది అనేసి మా నాకు తొంభై రోజులు ఇప్పుడు గ్రేటెస్ట్ కాపీస్ అంటారు అంటే జడ్జెస్ అఫీసుడికి ఉచితంగా కాపీలు ఇవ్వాలి అది రెడీ అవుతుంది రెడీ అయిన తర్వాత ఇచ్చిన తర్వాత మేము నైంటీ డేస్ లోపల నాకు అప్పీల్ అవ్వాలి కానీ మేము త్వరగానే వేస్తాము కన్ఫర్మేషన్ కూడా అక్కడ వచ్చేస్తాం వచ్చే వచ్చేసిన తర్వాత మేము అక్కడ త్వరగా దీనిని పరిష్కారం చేసేదానికి మేము మా సహాయశక్తిలో మేము హైకోర్టులో ప్రయత్నిస్తాం థ్యాంక్ యూ কাজ ও মুদি போনা ও মুদি போনা আপু போরা এদিকে এদিকে কেডা চলে